ACI news కి స్వాగతం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఏ వర్గాలకైతే సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉండాలని పరితపించాడో, నేడు వాటి కోసం పోరాడకుండా అగ్రవర్ణాలకు కీలుబొమ్మలుగా మారడం చూస్తుంటే బాధాకరంగా ఉందని, ఆయన ఆశయాలను నేటి యువతరం ముందుకు తీసుకెళ్లాలని Vikrama Simhapuri university vice chancellor GM Sundaravalli తెలిపారు. ఆదివారం అంబేద్కర్ భవన్లో అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో అంబేద్కరిజం శిక్షణ కేంద్రాన్ని ఆమె చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నేటి ప్రభుత్వాలు అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లకుండా అంబేద్కర్ ఆశయాలను నేటి యువత ముందుకు తీసుకెళ్లాలని, ఆయన సిద్ధాంతాలను ప్రజలకు వివరించాలన్నారు. ఆయన పరితపించిన వాటి కోసం కాకుండా ఆయన వ్యతిరేకించిన వాటి కోసం దళితులు పాకులాడడం బాధాకరమన్నారు. అంబేద్కర్ సమాన హక్కులు, సమాన అవకాశాలు ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారని, నేటి పాలకులు వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. ఈ శిక్షణ తరగతుల వల్ల యువత చైతన్యవంతులు అవుతారన్నారు. ప్రతి ఒక్కరూ శిక్షణ తరగతులు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ శిక్షణ తరగతులను ఏర్పాటు చేసిన ఏడీపీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇంగ్లాల రామచంద్రరావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీపీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇంగ్లాల రామచంద్రరావు, ఏడీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిహెచ్ రమణయ్య, జిల్లా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
రామచంద్ర గారి దగ్గర ఏవో చాలా ఆవేశంగా మాట్లాడాను. అది వినగానే ఆయన కనిపించింది అనుకుంటా. మీరు ఇక్కడ కూడా వచ్చి మా వాళ్ళందరినీ మోటివేట్ చేయండి, మీరు చాలా ఆవేశంగా మాట్లాడారు మేడం, ఏదో చాలా సంగతులు చెప్పారు, మీరు తప్పకుండా రావాలి, మీరు మాట్లాడాలి అని చెప్పారు. సో నేను మరి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషము. నాకు ఇచ్చిన పుస్తకం చాలా బాగుంది. చాలా అంబేద్కర్ హ్యాండ్ రైటింగ్ తోటి కాన్స్టిట్యూషన్ రాయడాన్ని నేను చాలాసార్లు చూశాను, కానీ ఆయన హ్యాండ్ రైటింగ్తో ఆయన రాసిన ఉత్తరాలు సేకరించి ఇట్లా పుస్తక రూపంలో ఇదే మొదటిసారి నేను చూస్తున్నాను. చాలా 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 thanks అండి నాకు ఇచ్చిన. సో నేను ఇక్కడ వచ్చినందుకు నేను ఒట్టి చేతులతో పోవట్లేదు, ఒక మంచి పుస్తకాన్ని తీసుకొని వెళ్తున్నాను. అది నాకు నా జ్ఞాపకంగా ఎప్పటికీ ఉండిపోతుంది. నేను నా తరతరాలు కూడా దాన్ని నేను అలాగే ముందుకి వాళ్ళకి ఇస్తాను, దాన్ని మర్చిపోకుండా. సో ఈరోజు మీరు అంబేద్కర్ ట్రైనింగ్ సెంటర్ అన్న అందరు మర్చిపోతున్నారేమో, అందుకని మళ్ళీ తిరిగి మనము జ్ఞాపకం చేసుకోలేమో. ఇంకా అంబేద్కర్ గారి ఐడియలిజం కానీ, అంబేద్కర్ ప్రిన్సిపల్స్ కానీ, అంబేద్కర్ యొక్క ఫిలాసఫీని కానీ, ఆయన ఏం నేర్పించాలనుకున్నాడు, ఆయన అసలు ఈ సొసైటీకి ఏం చేయాలని అనుకున్నాడు, ఇటువంటివన్నీ కూడాను మన మనుషులు మర్చిపోతున్నారేమో, తిరిగి మళ్ళీ మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకోవాలేమో. ఎలాగంటే ఇప్పుడు మన పిల్లలకు కూడా ఒక పాఠాన్ని చెప్పేస్తే కొన్ని రోజులు అయ్యాక ఆ పాఠాన్ని మర్చిపోతారు. అలాగా ఇప్పుడు ఆయన నిజంగా మనకి నేర్పించిన ఆయన ఐడియలిజంని కానీ, ఆయన ప్రిన్సిపల్స్ కానీ ఆయన ఫిలాసఫీని కానీ అందరూ మర్చిపోయారు, దాన్ని మర్చిపోయారు, వేరే గుర్తుపెట్టుకుంటున్నారు, వేరే వాటి కోసం పోరాడుతున్నారు. ఆయన ఏదైతే వద్దనుకున్నాడో దానికోసం పోరాడుతున్నాడు. ఆయన 3 ప్రిన్సిపల్స్ మీకు అందరికీ తెలిసింటాయి. ఫ్రెంచ్ రెవల్యూషన్ ప్రిన్సిపల్స్ అవి, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ. ఈ 3 ప్రిన్సిపల్స్ ఆయనవి కూడా. ఆ 3 ఆయన కావాలి. ఇవి ట్రినిటీ లాంటివి. లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అనేది ట్రినిటీ. ఒకటి ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది. ఈక్వాలిటీ లేకుండా లిబర్టీ లేదు, లిబర్టీ లేకుండా ఈక్వాలిటీ లేదు, లిబర్టీ లేకుండా ఫ్రెటర్నిటీ లేదు. సో అటువంటి సోషలిస్ట్ ఉండాల్సిన సొసైటీ చూడాలనుకున్నాడు ఆయన. ఎక్కడ కూడా డివిజన్స్, డిస్క్రిమినేషన్స్ ఉన్న సొసైటీని చూడాలని ఆయన అనుకోలేదు. అందరూ కలిసిమెలిసి హార్మనీతో జీవించాలని అనుకున్నాడు. అసలు క్లాస్ డిస్టింక్షన్ కానీ క్యాస్ట్ డిస్టింక్షన్ కానీ అసలు ఉండకూడదు, అందరూ మనమందరం సమానము, అటువంటి సమానమైన ఒక సొసైటీని నిర్మించాలా అని పాపం ఆయన ప్రయత్నం చేసి ఆయన కాన్స్టిట్యూషన్లో కూడా దాన్నే పొందుపరిచాడు. ఆయన ఒక డెమోక్రటిక్ కంట్రీని చూడాలనుకున్నాడు, ఒక రిపబ్లికన్ కంట్రీని చూడాలనుకున్నాడు, ఒక సోషలిస్ట్ కంట్రీని చూడాలనుకున్నాడు. ఆ మూడు అటువంటి కంట్రీని చూడాలి అంటే ఎటువంటి పరిస్థితుల్లో మనం బతకాలి? ఏ ఒక సొసైటీలో అసలు డిస్క్రిమినేషన్ అనేది ఉండకూడదు. ఒక ఎత్తు అందరికీ మనం సంపాదించిన మన సంపాదనలో ప్రతి ఒక్కరికి సమానంగా అవి పంచబడాలి. మన ఎకానమీలో ఎలా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు have nots అనేది ఉండకూడదు. అది చెరిగిపోవాలి. ఆ లైన్ అనేది గీత, ఆ గీత అనేది తుడిపేసుకోవాలి మనం. ప్రతి ఒక్కరు సమానమైన సంపదతోటి ఉండాలి, సమానమైన బతుకు బతకాలి. అటువంటి సొసైటీని ఆయన పాపము ఆయన చూశాడు. సో మనం ఏం చేస్తున్నాము, ఇప్పటికి కూడా మనం ఏం చేస్తున్నామంటే అటువంటి సొసైటీ కోసము ఆయన దేనికోసం అయితే పోరాడాడో అది మర్చిపోతున్నాం. ఆయన ఐడియాలజీని మర్చిపోతున్నాం, ఆయన ఫిలాసఫీని మర్చిపోతున్నాం. మనం ఏం గుర్తుపెట్టుకున్నాం, మనమే క్లాస్ డిస్క్రిమినేషన్ని మనం సృష్టించుకుంటున్నాం. మనం ఇంకా కూడా మనం అక్కడే ఉండిపోతున్నాం, ఇంకా అట్టడుగునే ఉండిపోతున్నాం. కానీ పైకి ఆయన జీవించిన, ఆయన అంబేద్కర్ గారు పడిన కష్టాన్ని మీరు ఆయన లైఫ్ హిస్టరీ చదివితే మీరు చూస్తారు, ఆయన ఎంత డిస్క్రిమినేషన్ ఆయన లైఫ్లో ఎదుర్కొన్నాడు అని, ఆయన ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఆయన జీవించాడు అని. ఆ కాలంలో మరి వారికి అసలు ఎక్కడైనా కూర్చోడానికి స్థలం ఇచ్చేవాళ్ళు కాదు, చదువుకోవడానికి ఒక స్కూల్లో సీట్ ఇచ్చేవాడు కాదు, ఎక్కడికైనా పోవాలంటే ఒక బండి ఇచ్చేవాళ్ళు కాదు, అసలు ఎక్కడైనా ఉద్యోగం ఇస్తే ఆ ఉద్యోగం వచ్చేది కాదు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఆయన అటువంటి భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొని ఆయన పైకి వచ్చిన మనిషి ఆయన. అంటే ఆయన కార్యసాధనాన్ని సాధించాడు అనమాట. ఆయన ఏం సాధించాలనుకున్నాడో ఆయన జీవితంలో సాధించి చూపించాడు. అటువంటిది మనము ఈ కాలంలో ఇప్పుడు వచ్చేప్పటికి అటువంటి డిస్క్రిమినేషన్ నుంచి కొంచెం బయటకు వచ్చేసాం మనం. ఇప్పుడు మనల్ని అంత డిస్క్రిమినేషన్ చూపిస్తే మనం ఒప్పుకోము కూడా ఒప్పుకోము. మనకి కావలసినంత స్థాయిలో మనల్ని మనము ఎదిగేట్టుగా చేసుకున్నాం. మరి మన అంత స్థాయికి మనం పోయాక ఇంకా మన దిగజారిన స్థాయి గురించి మనం ఆలోచించకూడదు కదా. ఆ స్థాయిలో మనం నిలబడటానికి ప్రయత్నం చేయాలి. ఆ స్థాయిలో మనం అందరినీ, మనతో పాటు అందరినీ కూడా నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. నేను మా యూనివర్సిటీ గురించి చెప్పాను. నేను మొన్న కూడా షేర్ చేసుకున్నాను. మా యూనివర్సిటీలో అందరు పిల్లలు చాలా మటుకు.